Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మిరపకాయల ఫ్రై అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మిరపకాయలు అండి ఇవి, పచ్చిమిరపకాయలు పావు కేజీ అండి. మిరపకాయలను అయితే మంచిగా కడుక్కోవాలండి. 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకుని ఉప్పు అయితే పెట్టేసుకోవాలండి. అన్ని మిరపకాయలకు ఇలాగే ఉప్పు పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. వేడైన తర్వాత ఉప్పు పెట్టుకున్న మిరపకాయలను వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది అండి టేస్ట్ అయితే. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. పప్పుచారులో అయినా, రసంలో అయినా, పచ్చి పులుసులో అయినా సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు తీసుకునేటప్పుడు ఎక్కువ కారము ఉన్న మిరపకాయలు తీసుకోవద్దండి. కారం అయితే తక్కువగా ఉండాలి. తక్కువ ఉన్న మిరపకాయలను తీసుకోవాలి. కారం ఎక్కువ ఉంటే ఇలా ఫ్రై చేసుకుంటే తినలేమండి. కారం అనేది ఎక్కువ ఉంటే తక్కువ కారం ఉన్న మిరపకాయలను తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలండి. 20 వెల్లుల్లిపాయలను దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బాగా పేస్ట్గా దంచుకోవద్దండి. ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకొని వేసుకోవాలండి. బాగా మెత్తగా వేసుకోవద్దండి. ఇలా వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి మిరపకాయల ఫ్రై. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు కడిగిన తర్వాత కాటన్ క్లాత్లో వేసి తుడుచుకోవాలండి. పదనైతే ఉండకూడదు. మిరపకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు అయితే వేసుకోవద్దండి. ఉప్పు వేసుకుంటే ఉప్పు ఉప్పు అయిపోతుందండి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నప్పుడే ఉప్పు అయితే పెట్టి ఫ్రై చేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవద్దు. పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై చేసుకొని తినడం అయితే మాకైతే చాలా ఇష్టం అండి. సాంబార్లో అయినా టమాటా రసంలో అయినా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా ఫ్రై కావాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.